మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దే రాంనర్సయ్య, మేరుగు రవీందర్ గౌడ్ కళా బృందాలు వారు నిత్యం ప్రతిరోజు నెలకి ఇరవై ఐదు రోజులుగా జనాలను చైతన్యపరుస్తూ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ రవీందర్ గౌడ్ నోట ఈ పూట ఒక సంక్షేమ పథకాల పాట.
ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, ఇది పల్లె జనం పడుతున్న నీరాజనం. పల్లెల్లో వెల్లువల పథకాల పండుగొచ్చ, పల్లెల్లో వెల్లువల పథకాల పండుగొచ్చే, పచ్చని పంటలతోటి పల్లె తల్లి పరవశించే, అల్లుకున్న పల్లెలన్నీ అభివృద్ధిని సాధించగా, అల్లుకున్న పల్లెలన్నీ అభివృద్ధిని సాధించగా, అనుక్షణం శ్రమించేటి సర్కారు ముందుకొచ్చే. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. పేదల ఆకలి తీర్చ పిన్నిదయ్యి కదిలింది, మనిషికారు కేజీల సన్న బియ్యం అందించే, కూటికి లేని పేదల కుండల మెతుకయ్యింది సంక్షేమ సర్కారు సల్లని పాలనలోన, రెక్కాడితే డొక్కాడని కూలినాలి పేదలకు, రెక్కాడితే డొక్కాడని కూలినాలి పేదలకు, సన్న బియ్యపు పథకం చింతను తీర్చింది. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ప్రభంజనం సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. అన్ని రంగాలలో మహిళలు ఎదగాలని మహిళల అభ్యున్నతికై మహాలక్ష్మి పథకమొచ్చే, మహాలక్ష్మి పథకమొచ్చే, మహాలక్ష్మి పథకమొచ్చే. ఆర్టీసీ బస్సుల్లో మహిళకు ఉచిత ప్రయాణం, మహిళకు విలువను ఇచ్చి గౌరవాన్ని పెంచింది, గౌరవాన్ని పెంచింది, గౌరవాన్ని పెంచింది. ఆర్థికంగా మహిళలంతా అంచెలంచెలెదగాలని, ఆర్థికంగా మహిళలంతా అంచెలంచెలెదగాలని ప్రణాళికలు వేసింది, పథకాలను తెచ్చింది. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. కట్టెల పొయ్యి మీద వండే చెల్లెళ్ళను గమనించి ఐదు వందలకే వంట గ్యాసును మనకందించే, మనకందించే, గ్యాసును మనకందించే. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటిచ్చే గృహజ్యోతి పథకము వెలుగులను పంచింది, వెలుగులను పంచింది, వెలుగులను పంచింది. ప్రజాక్షేమమే కోరే మార్గం అన్వేషించి ప్రజాక్షేమమే ఆరోగ్య సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. అన్నదాత రైతన్నను అన్ని విధాలాదుకుని రెండు లక్షల రుణము మాఫీ చేసే ప్రభుత్వము, మాఫీ చేసే ప్రభుత్వము, మాఫీ చేసే ప్రభుత్వము. ఎకరానికి పెట్టుబడి పన్నెండు వేలనిచ్చే వరి పంట క్వింటాకు ఐదు వందల బోనసిచ్చే, ఐదు వందల బోనసిచ్చే, ఐదు వందల బోనసిచ్చే. వ్యవసాయ మార్గాన్ని సులభతరం చెయ్యాలని, వ్యవసాయ మార్గాన్ని సులభతరం చేయాలని రైతు భరోసా వచ్చి రైతుకు వెన్నంటి నిలిచే ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం, ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం, మన పల్లె జనం పడుతున్న నీరాజనం, మన పల్లె జనం పడుతున్న నీరాజనం.